సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవించెను నిత్యము నీ నీడలో, ఆసాదించును నీ మాటల మకరందము, జీవించెను నిత్యము నీ నీడలో, ఆసాదింతును నీ మాటల మకరందము, సుగుణాల సంపన్నుడా. రోజు గ్లోరీ, స్తోత్రం. యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే. యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే. నాట్యమాడెను నా అంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. నాట్యమాడెను నా అంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవించెను నిత్యము నీ నీడలో, ఆసాదింతును నీ మాటల మకరందము, జీవింతును నిత్యము నీ నీడలో, ఆసాదింతును నీ మాటల మకరందము, సుగుణాల సంపన్నుడా.
హల్లెలూయా. యేసయ్య నిన్ను వెన్నంటగానే ఆజ్ఞల మార్గము కనిపించెనే. యేసయ్య నిన్ను వెన్నంటగానే ఆజ్ఞల మార్గము కనిపించెనే. నీవు నన్ను నడిపించగలవు, నేను నడవవలసిన త్రోవలో. నీవు నన్ను నడిపించగలవు, నేను నడవవలసిన త్రోవలో. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవించెను నిత్యము నీ నీడలో, ఆసారింతును నీ మాటల మకరందము. జీవించును నిత్యము నీ నీడలో, ఆసాదింతును నీ మాటల మకరందము. సుగుణాల సంపన్నుడా. హల్లెలూయా. యేసయ్య నీ కృప తలాంచగానే నా శ్రమలు శ్రమలుగా కనిపించలేదు.
యేసయ్య నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే. నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్న తగినవి కావే. నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్న తగినవి కావే. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆసాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆసాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆసాదింతును నీ మాటల మకరందము. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆసాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆసాదింతును నీ మాటల మకరందము. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అంటే యేసుక్రీస్తు నామములో అన్ని నామముల కన్నా పైనామం కలిగిన దేవాది దేవునికి మరొకసారి స్తోత్రాలు మహిమ చెల్లించును గాక అని, అలాగే మీ అందరికీ కూడా నా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఉదయ సమయంలో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం దేవుని సన్నిధిలో. ప్రతి ఉదయమును కొన్ని మాటలు మనము దేవుని సన్నిధిలో విని ఆత్మంగా బలపడి దేవుడి దగ్గరికి చేరాలన్నదే ఈ యొక్క ఉద్దేశం. కనుక మీరు వాటిని మనసులో పెట్టుకొని ఇది ఆత్మీయక డైలీ బ్రెడ్ అన్నట్టు దినదినం ఆహారం నేడు మాకు దయచేయము అని దేవుని యొక్క వాక్యం ఎలా చెప్తుందో, దినదినం మనం ఉదయం లేచి ప్రార్థన చేసుకున్న సమయాన్ని మనల్ని వాక్యంతో బలపరుస్తున్నది. ప్రార్థన అందరూ చేస్తామండి, చేయలేని వంటి వారు ఎవరు లేరు. కానీ చేసే విధానాలకి కొన్ని తేడా ఉంటుంది. కొందరు హృదయాలు కదిలింపబడతాయి, కొందరు హృదయాలు బండవాసిపోతారు. అందుకనే వాళ్ళు ప్రార్థన చేసినా సరే సంతృప్తి ఉండదు, ఆనందం ఉండదు. కానీ అలా కాకుండా మనం చేసినట్టు నమ్మకమైన ప్రార్థనకు ఆధారంగా ఒక వాక్యం మనకు చూపించినప్పుడు దాన్ని మనం బలపరుస్తుంటుంది. ప్రియులారా, మనము ఆహారం తినేటప్పుడు మనం దగ్గర మంచినీళ్ళు పెట్టుకుంటూ ఉంటాం. కారణం ఏమిటి అంటే ప్రియులారా, ఎటువంటి పరిస్థితిలో మన గొంతుకులోన అది వెళ్ళేటప్పుడు కొంత ఆటంకం పెట్టేస్తుంటుంది. ఆ సందర్భంలో టక్మని మనం మంచినీళ్ళు తాగుతూ ఉంటే ఈ యొక్క గొంతుకులో వాడి ఫ్రీగా అది శరీరంలోకి వెళ్ళిన తర్వాత జీర్ణశక్తి అవుతుంది. అలాగే ప్రియులారా, మనం చేసే ప్రతి ప్రార్థనకు వాక్యం కూడా మనకు బలపరిచిందనుకో, అది మనకేం చేస్తుందంటే ఎంతగా సహకరిస్తుంది అంటే ఆ ప్రార్థనకు ప్రతిఫలం వచ్చింది అన్న నమ్మకము మనకు కలుగుతుంది, తృప్తి కూడా ఉంటుంది. లేకపోతే ఏం చేస్తాను, ఏం లే, ఏదో క్రైస్తవుని కాబట్టి చేయాలి కాబట్టి చేశాను అది ఉంటుంది, అది వేరే లెక్క. కానీ అలాగ ఉండకూడదు. ఒక దినాన ఇశ్రాయేలు ప్రజలకు మనకు తెలిసింది ఏమిటంటే, ఇశ్రాయేలు ప్రజలు దేవునికి వ్యతిరేకంగాను, మరి చూడండి వాక్యంలో ఉంటుంది, ఆ యొక్క యాజకుడు కొడుకులు దేవునికి వ్యతిరేకంగా మారడం పెట్టి, మరి ఏలి అండి, ఏలి కుమారులు దేవునికి వ్యతిరేకంగా జీవించడం పెట్టి వారు మందసమును పట్టుకొని యుద్ధంలోకి వెళ్ళేటప్పుడు ఫిలిష్తీయుల చేతుల్లోన వారు వాడిపోయారు. ప్రియులారా, ఎలాగ వాడిపోయారంటే వారు తుత్తునీయులుగా వీరిని ఓడించి మరి ఏలి యొక్క కుమారులను మరి చంపేశారని కూడా బైబిల్. ఈ వార్త వినేటప్పుడు చాలా భయంకరమైన పరిస్థితి జరిగింది. పరిగెట్టుకుని తప్పించుకొని వచ్చి వారిని ఏలి అడుగుతున్నాడు, నాయన నువ్వు ఎక్కడి నుంచి వచ్చావంటే నేను అక్కడ యుద్ధంలో నేను ఉన్నాను. అయితే కుమారులు ఎలాగున్నారంటే వాళ్ళిద్దరూ కూడా యుద్ధంలో చనిపోయారు. ఆ మాట వింటూ ఆయన అక్కడికక్కడే మెళ్ళ విరిగి చనిపోయినట్టు చూస్తున్నాడు. ఇది భయంకరమైన. అలాగే డెలివరీ కాతున్న తన భార్య కూడా విని ఏమైందంటే ఏం జరిగింది, ఈ వార్త వెళ్ళిందనమాట. ఇంకా డెలివరీ వస్తున్నప్పుడే ఆమె తన భర్త యుద్ధంలో చనిపోయాడని తెలిసినప్పుడు ఆవిడ భయంకరంగా ఆ సందర్భంలో డెలివరీ అయ్యి ఆ యొక్క బిడ్డ పుడుతున్నట్టు బిడ్డకు ఒక పేరు పెట్టింది, ఈకాబోతు. దానికి అర్థం ఏంటంటే ఇశ్రాయేల్లో నుంచి ఆయన మహిమ వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది ప్రియులరా. ఎప్పుడైతే మందసము వీరి దగ్గర ఉందో, వీరు ఉదయంగా దేవుని పేట ఆరాధన చేస్తూ ఘనపరుస్తున్నప్పుడు గొప్ప కార్యాలు జరిగాయి. ఎప్పుడైతే అది అది ఎలా ఆరాధన చేయాలో, ఎలా బలులు అర్పించాలో తెలియలేని అన్యజనుల ప్రజల్లోకి వెళ్ళిపోయింది. దాన్ని వారి ఇష్టానుసారంగా ఓడేస్తారని బైబిల్ చెప్తుంది. అది తిరిగి ఒక ప్రాంతానికి వచ్చింది, ఆ ప్రాంతంలో ఉండిపోయింది. వారు పంపించేశారు, ఎందుకంటే తట్టుకోలేకపోయారు వారు. ఇక్కడ వాక్యం చూస్తున్నాం, ఏడు రెండు వచ్చిన సమూయేలు గ్రంథము ఏడో అధ్యాయం ఒకటవ సమూయేలు రెండవ వచనం. మందసము కిర్యాతీములో నుండి ఆ కాలమున ఇరవై సంవత్సరములు ఇశ్రాయేలు యెహోవాను అనుసరింపక దు అనుసరింప దుఃఖించుచుండగా, వారు ఏడుస్తున్నారు, అక్కడ ఉండిపోయింది ఆ మందసము అని. ఈ ఇరవై సంవత్సరాలు వారు దేవుని సన్నిధిలో ఎంతగానో దుఃఖంతో ప్రార్థన చేస్తున్నారు. అయితే అప్పుడు ఆ సమయంలో అక్కడ ప్రవక్త అనేటి న్యాయాధిపతిగా ఉన్నట్టు సమూయేలు వచ్చి ఇశ్రాయేలు వారితో ఇట్లా నేను మీ పూర్ణ హృదయములతోనూ యెహోవా యొద్దకు మీరు మల్లుకున్న ఎడల అన్య దేవతలు అష్తారోతు దేవతలను మీరు మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవాను ఆ యెహోవా తట్టు మీ హృదయములను తిప్పి ఆయనను సేవించి అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతిలో నుండి మిమ్మల్ని విడిపించెను అని ఈ ప్రవక్త అనేటి సమూయేలు వారికి ఈ యొక్క ప్రకటన చేస్తూ వారిని బలపరుస్తారు. మీ యొద్ద నుండి అంటే అష్షూరు దేవతలు ఈ దేవతలు పెట్టుకుంటే ఏం చేశాడు దేవుడు? విడిచిపెట్టేశారనమాట. ప్రియులరా, మరి అన్ని రకాలుగా మహిమ కలిగిన దేవునికి వారు మహిమ చెల్లించుకుంటా ఈ అన్యజనులు ఆరాధిస్తున్నట్టు లేకపోతే అనుసరిస్తున్నట్టు పూజ చేస్తున్న వాటిని వీళ్ళు అనుసరించి దేవుని సన్నిధిలో తమ మహిమను కోల్పోయారు. ఉదయ సమయంలో మీరు ఎవరైనప్పుడు కూడాను నేను మిమ్మల్ని నేను బతిమాడుకుంటున్నాను, నీ పరిస్థితి ఎలాగున్నది, నీవు ఇంకా నువ్వు దేవుని బిడ్డవే ఉండి అన్యజనుల యొక్క ఆచారాలు పెట్టుకొని నువ్వు ఎన్ని ప్రార్థనలు చేస్తున్నప్పుడు కూడాను నిజంగా నీ అక్కర్లు తీరుతాయా? నీ అవసరతలు తీరుతాయా? నిజంగా ఒక ధైర్యమైనటువంటి విశ్వాసం నీకు ఉంటుందా? అందుకే ముందే చెప్పాను కదా, ప్రార్థన అందరూ చేస్తారు, కానీ విలువ లేని ప్రార్థన, విలువ కలిగిన ప్రార్థన, ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు. చాలా దినాలు పెట్టి చాలామంది ప్రార్థన చేస్తున్నా ఏ జవాబు లేకుండా కాలము ఎట్టి కాకడ సంతృప్తి లేని జీవితంతో వారి జీవితాలు కొనసాగుతున్నాయి. మరి ఉదయ సమయం నువ్వేమంటావు చెప్పు ఒకసారి. వారు ఆ పరిస్థితులు మందసము వారి దగ్గర ఉన్నప్పుడు అది మోసే నాటి కాలం నుంచి సృష్టింపబడినట్టు దేవుని మందసం. వారు ఎక్కడికి వెళ్ళినా అది ఉన్నప్పుడు జయం పొందారు. కానీ ఎప్పుడైతే అది శత్రువుల చేతికి వెళ్ళిందో వీళ్ళేమో ఇంకా రకరకాల ఆచారంలో పడ్డారు. నీవు కూడా మందసాము అనేది ప్రియులారా అది ఉండడం వల్ల మరి వారి మధ్యన ఉండడం బిడ్డ అక్కడ మేలు జరిగేది అనమాట. మందసము ఒక ప్రార్థన బలిపీఠం లాంటిది ప్రియులారా. కనుక అది అనేక మందికి మేలు చేస్తుంది. ఉదయ సమయంలో ఆ ప్రార్థనా బలిపీఠం దగ్గర మనం అర్పించినట్టు స్తుతులు, స్తోత్రాలు, అర్పణలు, కృతజ్ఞతలు ఇవన్నీ కూడా దేవుడి దగ్గర చేరి మనల్ని ప్రస్తుతం ఉన్నట్టు పరిస్థితులన్నింటిలో కూడా తప్పించి మనకు ధైర్యాన్ని ఇచ్చి ఎంతమంది ఎంతమంది ఏ విధంగా ఉన్నా, వ్యాధులు ఎలాంటి సోకుతున్నా, ఎటువంటి విధంగా ఉన్నప్పుడు కూడాను దేవుని సన్నిధిలో దేవుని వాక్య ప్రకారంగా ఎప్పటికప్పుడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మనం ఇంపైన ధూపం దేవుడికి వేస్తుంటే అది ఆవరించి తీసుకుంటున్న దేవాది దేవుడు కాపుదల మనకుంచి కార్యక్రమాలు నెరవేరుస్తాడు. సమయమును నీవు కూడా జ్ఞాపకం చేసుకొని ఈ మాటలు మనసులో పెట్టుకోవాలి. నీ ప్రార్థన ఏ ప్రార్థన?
ప్రార్థన కదండి అంటారు చాలామంది. ప్రార్థనే కాదంటం లేదు. ఏ ప్రార్థన? ఎవరిని కలిగిన ప్రార్థన, ఎవరిని కలగలేని ప్రార్థన. చూసారా ప్రియులారా, ప్రవక్తలు వాళ్ళని బలపరిచేవారు. ఎందుకంటే సేవకులు బలపరుస్తూనే ఉన్నారు, కానీ పట్టించుకోవటం లేదు ప్రియులారా. దేవుని మాటలు కొంతమందికి వ్యతిరేకంగా ఉంటాయి. లోకపు చెప్పుడు మాటలు మాత్రమే వారికి అనుకూలంగా ఉంటుంది. లోకపు మాటలతో కలిసి ప్రార్థన చేసే వారి ప్రార్థన దేవుడి దగ్గరికి వెళ్తుందా? దేవుడు ఆశీర్వదిస్తాడా? వారికి ఫలితాన్ని ఇస్తాడా? వాళ్ళు ఎన్ని పెట్టుకున్నారు చూసారా ప్రియులారా? మనం చదువుకున్నాం కదా. అది దాన్ని ఏమన్నాడు దేవుని సేవకుడేనండి ఆ యొక్క సమూయేలు ఏమన్నాడు? చాలా చక్కగా బలపరుస్తున్నాడు అండి. సమీ మూడవ వచనంలో సమూయేలు ఇశ్రాయేలు అందరితో ఇట్లా, మీ హృదయములను హృదయమును మీ యెహోవా యొద్దకు మీరు మళ్ళుకోండి అంటున్నాడు. అన్నాడు ఇట్లా నేను మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు మళ్ళుకొనుడి. ఇంకా ఉన్నాడు, అన్య దేవతల అష్తారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీరు మీ హృదయములను తిప్పి ఆయనను సేవించిన అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతి నుండి మిమ్మల్ని విడిపిస్తాడు. అప్పుడు విడిపిస్తాడు. ముందు దేవునికి వ్యతిరేకంగా ఉన్నది ఏదైతే మన హృదయంలో తీసి అవతల పారేయాలి. అప్పుడు మళ్ళీ ఏం చేశాడు, మన హృదయంలో పట్టుదల కలిగి దేవుని వైపు తిరిగి మనం ప్రార్థిస్తే అప్పుడు హతమార్చడానికి ప్రయత్నం చేసిన వీళ్ళందరి నుండి దేవుడు తప్పిస్తాడు. ఉదయ సమయంలో నేను మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను, ఏది నీ దేవుడిది వ్యతిరేకంగా నీ జీవితంలో ఉందో పరీక్షించుకోవాలి. మరి ఇక ఈ విషయంలో నేను ఇలా ఉన్నాను, ఈ విషయంలో దేవునికి దూరంగా బ్రతుకుతున్నాను, నాలో వాక్యం లేదు, నేను ప్రార్థనలో లేదు, పేరుకు మాత్రమే దేవుణ్ణి నమ్మానని మనకు చెప్తుంది. మన అంతరంగం ఉంటుంది ప్రియులారా. మనకు తెలుసు, మనం చాలామందికి మనం క్రైస్తవులు అంటే అలాగని ఇలాగని చెప్తుంటాం. కానీ ప్రియులారా, దేవుని ఆజ్ఞ నుండి తొలగిపోయి దేవునికి ఇష్టం లేని పనులు చేయడమే మహాభయంకరమైన విగ్రహం. నా దగ్గర ఏ విగ్రహం అని అనుకుంటాం, అదే విగ్రహం. తనకి ఏదైతే మనం విరోధంగా ఉన్నాం, తనకంట దేనినైనా మనం ఎక్కువగా ప్రేమించనుకోండి, అది విగ్రహమేనండి, అది విగ్రహమే. కనుక ఈరోజు నువ్వు ఉదయసమయంలో ఆలోచించుకొని ఏదైనా దేవునికి వ్యతిరేకంగా నువ్వు ఉండి ఒకవేళ అనుసరిస్తే ఎన్ని సంవత్సరాలు అనుసరించినా నీ కాలం వెళ్ళిపోతుంది, ప్రమాదాలు జరిగిపోతున్నాయి, జరగవలసింది జరిగిపోయింది, చివరి స్టేజ్లోకి వచ్చేసాం. ఇంకా నువ్వు అలాగనే ఉండి ప్రార్థన చేస్తే నీకేమైనా ప్రతిఫలం ఉంటుందా? చూడండి, తర్వాత మాట మనము చదువుతుంటే జాగ్రత్తగా గుర్తు చేసుకోండి. ఇక్కడ నేను చదువుతున్నాను ఐదవ వచనంలో, అంతటా సమూయేలు ఇశ్రాయేలందరినీ మిస్పాలో నిలవబెట్టి నేను మీ పక్షమున యెహోవాకు ప్రార్థన చేస్తున్నాను చెప్పగా. చూసారా, ఎవరి పక్షమున ఎవరు ప్రార్థన చేస్తున్నారు? పడిపోయినండి ఇశ్రాయేలు పక్షమున వాళ్ళందరికీ చెప్పి నేను ఇప్పుడు మీ పక్షము నుండి ప్రార్థన చేస్తాను. అంటే అక్కడ అర్థం ఏంటంటే, మీ పక్షం నేను ప్రార్థన చేయాలంటే మీరు అందరూ ఏ పక్షానికి రావాలి? ఆ దేవుని పక్షం రావాలి.
అప్పుడు ఈ దైవజనం చేసిన ప్రార్థన, చాలామంది సేవకులను తీసుకెళ్ళి ప్రార్థన చేస్తుంటారు, తప్పు లేదండి ప్రార్థన చేస్తున్నారు. కానీ ఈ ప్రార్థనకు ప్రతిఫలం ఎప్పుడు వస్తుందంటే నీవు దేవునికి అనుకూలంగా ఉన్నప్పుడు వస్తుంది. అవే పాస్టర్ గారిని తెచ్చాను కదా, ప్రార్థన చేశాను కదా, అబ్బే ఏం ఇలాంటి వాళ్ళు చాలామందిని నేను చూశాను. మేము కూడా అనేక సార్లు ప్రార్థనకి వెళ్ళినప్పుడు కొన్ని ప్యాస్ అయ్యాం, కొన్ని ఫెయిల్డ్ అయ్యాం. కారణం అసలు ప్యాస్ అయ్యి కానీ ఫెయిల్డ్ ఉన్నదంటే అది మనిషి జీవించిన జీవితం ప్రకారం ఈ సేవ కూడా దేవుని ఆజ్ఞ పెట్టి ఉన్నాడు. అర్థమవుతుందండి? అయితే ఆయన ఆజ్ఞ వ్యతిరేకం చేసుకొని ఏదో చేసినంత మాత్రాన అయిపోతుంది. ఇతను కూడా మనుషుడే కదా, మనం అనుకుంటే ఆయన చేసేది అయిపోతుంది. ఇప్పుడు అలా చేసేది అలా జరిగిపోతే నీకు అది మేల్లా కనబడి నీలో ఉన్నది దేవునికి వ్యతిరేకం, దాన్ని అనుసరించి వెళ్ళిపోతావు నువ్వు, దాన్ని అనుసరించే వెళ్ళిపోతావు. అర్థమవుతుందండి? కనుక చాలామంది కూడాను క్రైస్తవ జీవితంలో కానీ చాలామందికి మూఢనమ్మకాలు ఉంటాయి. ఆ యొక్క మనుషులతో తయారు చేసిన దాబీదులు కట్టేసుకొని ఉంచుకొని దాని మీద ఉంచి ప్రార్థన చేయిస్తుంటారు. ఒకవేళ ప్రార్థన చేసిన ప్రతిఫలం వస్తుంది, అది ఉన్నాను. కానీ వాళ్ళు ఏం గమనిస్తారంటే ఈ యంత్రాంగాన్ని నేను కట్టుకున్నాను కనుక దీనివల్ల వచ్చింది, ఇక దీన్ని తీయడానికి అవకాశం ఉండదంటారు. చూసారా మరి, ఇది ఎంత తప్పు, ఇది కూడా అంతే తప్పు, అది ఎంత తప్పు, అది అంత తప్పు. అందరూ విశ్వాసం మీద దాని మీద పెట్టావు నువ్వు విశ్వాసం, నీకు ఎలాగుంది విశ్వాసం? అలా కాదు. ఇక్కడ దేవుడు సేవకుడు అంటున్నాడు, మీ పక్షము నేను ప్రార్థన చేస్తాను కాబట్టి మీరు ఏం చేయాలి, మీరు చేయవలసిన పని మీరు చెయ్యండి, అప్పుడు దేవుడి కార్యాన్ని మీరు చూస్తారు. ఇక్కడ నేను రెండు మూడు వాక్యాలు చెప్పి నేను ముగించి ప్రార్థన చేసి కార్యక్రమంలో ముందుకు వెళ్ళిపోతాను. ప్రియులారా, ఇక్కడ ఇలా జరగా వారు మిస్పాలో కూడుకొని ఏమైనా చేశారు, కూడుకొని నీరు చేది యెహోవా సన్నిధిలో కుమ్మరించిన ఆ దినమున ఉపవాసం ఉండి యెహోవా దృష్టికి మేము పాపాత్మలను ఒప్పుకొని మిస్పాలో సమూయేలు ఇశ్రాయేలు న్యాయం తీర్చవలనని ఇశ్రాయేలు మిస్పాలో కూడి ఉన్న వారందరినీ ఫిలిష్తీయులు వినినప్పుడు ఫిలిష్తీయులు సర్దాలు ఇశ్రాయేలు ఇశ్రాయేలు మీద మీదకి వచ్చిన ఆ సంగతి విని ఇశ్రాయేలు విని ఫిలిష్తీయులకు భయపడి ఆ ఇశ్రాయేలు ప్రజలు అందరి మీదకి ఫిలిష్తీయులు వచ్చేస్తున్నారని తెలిసి వాళ్ళందరూ అక్కడ పోగున్నారట. ఇదే సమయం వాళ్ళని హతమార్చడానికని ఆ శత్రువులందరూ వచ్చేస్తున్నారు. వీరు వినగానే ప్రార్థనలో ఉన్నా బలపరుస్తున్నా వీరికి ఒక భయం అంటూ పుట్టేసింది, అమ్మో అని. అప్పుడు ఇంకానూ వచ్చి ఆ సమూయేలుని బతిమాడుకుంటున్నారనమాట. చూడండి ఎనిమిదవ వచనం, మన దేవుడైన యెహోవా ఫిలిష్తీయుల చేతిలో నుండి మనల్ని రక్షించినట్లుగాను మా కొరకు ఆయనను ప్రార్థన చేయుట మానవద్దని సమూయేలు వద్ద మనవి చేసిరి. ఏమంటున్నారు కదా, మనం ఫిలిష్తీయుల చేతులను తప్పించుకున్నాం కనుక మన కొరకు నువ్వు మాత్రం ఏం చేయాలి, ప్రార్థన చేస్తున్నాడు.
నువ్వు మాత్రం ఏం చేయాలి? పాస్టర్ గారు ప్రార్థన చేయండి చేస్తారు, పాస్టర్ గారు ప్రార్థన చేయండి చేస్తారండి, చేస్తారు. చాలామంది మందిరానికి వచ్చినట్టు వచ్చి ఆగిపోతుంటారు, బయట నుంచే ప్రార్థన చేయాలి. చాలామందిని తీసుకొస్తారు, చాలామంది కొన్ని విషయాలు తీసుకొస్తారు, కానీ వ్యక్తిని తీసుకురారు. అర్థమవుతుందా? బయట ఉండే ప్రార్థన చేస్తుంటారు. బయట ఉండే వాడికి దేవుడు మేలు చేసినట్టయితే అది దేవుడే చేశాడని ఎవరికైనా తెలుస్తుందా? అదే వ్యక్తిని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టి రెండు మాటలు వినిపించి ప్రార్థన చేసినప్పుడు సర్వశక్తిమంతుడు తన దగ్గరికి వచ్చి ఆ మాటలు విన్నారు కాబట్టి దైవ కార్యం అప్పుడు జరుగుతుంది. మనం ఇక్కడి నుంచి చాలామంది ఇలాగే చేసి చేసి కాలం చేస్తుంటారు. కనుక అది జరగని పని. ఎందుకంటే అది జరిగినా నీకు దేవుడి మీద నమ్మకం ఉండదు. ఇందాక నేను చెప్పినట్టు అది ఎప్పుడైతే వారు వస్తారో వింటారో అప్పుడు అంటారు, అయ్యో నేను ఎంత నా టైం వేస్ట్ చేశాను, నేను ఇన్ని మాటలు దేవుడి దగ్గర నుంచి నేను కోల్పోయి నా జీవితాన్ని భ్రష్టపరుచుకున్నాను, ఈ దినమున ఆ దేవుడు నన్ను కనికరించి కార్యం చేశారు, ఇక నేను దేవుడికి దగ్గర అవుతాను అని అనుకుంటారు. అలా అన్ని జనులు అయినప్పుడు కూడాను, లేకపోతే భక్తిహీనులుగా అయిపోయిన దేవుని బిడ్డలైనా సరే మార్పులోకి వస్తుంది. మీరు గమనించాలి. చూసారా, ఆయన పక్షమున నీళ్లు కుమ్మరించారంట. నీళ్లు కుమ్మరించడం అంటే హృదయం కుమ్మరించడం. ఆయన ఒక దగ్గర అంటాడు, యిర్మీయా అంటాడు, నీళ్లు కుమ్మరించినట్లు మీ హృదయాన్ని కుమ్మరించండి, మీ కొరకు మీ బిడ్డల కొరకు లేచి పెందలా పెందలకాడే ప్రార్థన చేయండి, అప్పుడు దేవుని కోపం చల్లారి మీకు మేలు. ఇక్కడ అలాగే చల్లారిందండి. వీళ్ళు ఎప్పుడైతే బలులు అర్పణ చేశారో, ఎప్పుడైతే గొప్ప కార్యాలు చేశారో, ఆ సందర్భంలో జరిగిన కార్యక్రమాన్ని మనం చూస్తున్నాం ప్రియులారా చాలా చక్కగా. ఎందుకంటే పదవ వచనం, సమూయేలు ఇక్కడ రాయబడింది, దానబలును అర్పించుచుండగా ఫిలిష్తీయులు యుద్ధము చేయుటకే ఇశ్రాయేలు మీదకి వచ్చిరి. అయితే యెహోవా ఆ దినమున ఫిలిష్తీయుల మీదకి మెండుగా ఉరుములు ఉరిమించి వారిని తారుమారు చేయగా వారి ఇశ్రాయేలు చేతిలోను వాడిపోయిరి. దేవుని స్తోత్రం చెప్పండి. ఈ దేవుని సేవకుడు ప్రార్థన చేస్తుంటే ఆ ఫిలిష్తీయుల మీద పడిపోయి ఇదే సమయం నొల్లేద్దాం అనుకున్నారు, నొల్లనిచ్చాడు దేవుడు. ఈ ప్రార్థనకి, ఈ బలులర్పణకి దేవుడు గొప్ప కార్యం చేసి వారి పక్షం సాయం. ఉదయ సమయంలో నా ప్రియమైన దేవుని బిడ్డ, ఈ కొద్ది మాటలు నీ హృదయంలో పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక్కసారి వారికి ఏదైతే దేవునికి వ్యతిరేకం ఉన్నదో అది తీసి అవతలి విసిరేశారు. అప్పుడు దేవుడి కనికరం వాళ్ళ మీదకి వచ్చి అది తీసి విసిరేసారంటే ఇప్పుడు మహిమ ఎవరికి వచ్చింది? దేవుడికి వచ్చింది. అది కానీ వాళ్ళు ఉంచుకొనే అలాగే ఉన్నట్టయితే మహిమ ఎవరికి వచ్చింది? దేవుడికి రాలేదు. దేవుడే అన్నాడు, నాకు రాని మహిమని వేరొకరికి ఇవ్వను అన్నాడు. ఒకవేళ అలాంటి పరిస్థితిలో ఉంటే ఉదయ సమయంలో నిన్ను నువ్వు సరిచేసుకో. అది ఎటువంటి కార్యాలైనా దేవుడి నీ పక్షమున నిలబడి నీకు ఆటంకంలో ఉన్న అన్నింటినీ తొలగజేస్తాడు. దేవుడు ప్రేమించిన అబ్రహాము సంతానం ఎలాగే అలాగే దైవ కుమారుడికి వచ్చిన క్రీస్తులోకి వచ్చిన మనం అందరము క్రీస్తుని పెట్టి మనందరికీ దేవుడు మేలు చేస్తాడు. ప్రార్థన చేద్దాం. సహోదరి సహోదరులారా, జాగ్రత్తగా అనుసరించి ఈ నేటి ఉదయ గారి సమయంలో ఆత్మ సంబంధమైన బలులు అర్పణ నైవేద్యం అనే ప్రార్థన అందుకొని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీరు అందరూ కూడా రక్షింపబడాలి, ఆదరింపబడాలి. నమ్మకం ఉంటే నీవు నాతో ఏకోపించి ప్రార్థన చేయి, నీ దేవుడు నీ ప్రార్థన ఆలకించి. ఇగో ఈ కార్యక్రమం చూస్తున్నా ప్రియ చెల్లి, ప్రియ తమ్ముడు, చూసి అందరినీ కూర్చోబెట్టు. నువ్వు ఒక్కదానివే కాదు, లేపి కూర్చోబెట్టి ఆ మాటలు వినిపించి వారిని కూడా మోకరిస్తే నీకులాగే వాళ్ళు కూడా మంచి దీవెనలు పొందుతారు. ప్రేమ నమ్మకమైనది మా ప్రియమైన పరలోకమైన తండ్రి, ఈ ఉదయగా సమయంలో ఈ కొన్ని మాటలు ఆనాడు మీ నీ సేవకుడైన తండ్రి సమూయేలును ఆ యొక్క యూదు జనాలకి లేదా ఇశ్రాయేలు ప్రజలకు న్యాయాధిపతిగా నిలబడి పడిపోయిన వాళ్ళ జీవితాన్ని తిరిగి దేవుని చేత హెచ్చరింపబడి వారి పక్షంలో ఎలాగైతే విజ్ఞాపన చేశాడో, ఈ ఉదయ సమయంలో నీ దాసుడుగా నేను ప్రార్థన చేస్తాను. క్షమించండి ప్రభువా, కనికరించండి, నా తోటి ప్రజలకు క్షమాభిక్షణ పెట్టండి ప్రభువా. ఎంతోమంది అతలాకుతలమైపోయి రోగం మీద రోగం వాళ్ళ మీద పడి లేవలేక వారి వలన ప్రతిఫలం కోల్పోయిన తమ బిడ్డలు, కుటుంబం కూడా ఎంతగానో ఏడుస్తున్నారు. ఈ సమయంలో నీ దయ చూపించి వారిని నిలబెట్టి వారి మాటల ద్వారా బలపడి బలముగా ప్రభువా ప్రార్థన చేసి హృదయాన్ని వైపు తిప్పి మీకున్న వ్యతిరేకమైన వారు ఏం చేశారో వాటన్నిటి నుంచి విడుదల పొంది మళ్ళీ వస్తే ఈ చివరి దినంలో నాయన నీ దయ వలన వారి కుటుంబం మీ కొరకు సాక్షిగా ఉంటారు. సేవకులందరూ ప్రార్థన చేస్తున్నారు. సేవకులందరూ ఈ కార్యక్రమాన్ని అనేక మందికి పంపిస్తున్నారు. నేను కూడా అల్పుడని, దాసుడును, ఎందుకు పనికిరాని ఈ చిన్న సావాసంలో సంఘంలో మేము కూడా బతిమాడుకుంటున్నాం. మా తోటి వారు, సంఘపు వారు, మా ప్రజలను, ఈ దేశ నివాసులైనటువంటి అధికారులందరినీ కూడా క్షమించి ప్రతి రోగాన్ని నుంచి విడిపించి ఆర్థిక ఇబ్బందుల సమస్యలు పరిష్కారం చేసి మహిమ ఘనత ప్రభావాలు మీకు మాత్రమే చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. పరమ మహాదేవుడు మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు కృప ఉదయ సమయంలో చూచి ఆ తండ్రి ఏకోపించిన వారందరికీ సదా తోడుండును గాక. ఆమేన్. Praise lord.